నిబంధన జనులంటే ఎవరు? క్రైస్తవులంటే ఎవరు తెలియాలంటే పాత నిబంధన మరియు కొత్త నిబంధన గురించి స్పష్టంగా మనకు తెలియాలి. గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి కొంచెం సమయం పడుతుంది. జాగ్రత్తగా గమనించాల్సిందిగా, అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. నిబంధన జనులంటే ఎవరు? లేఖనాల ప్రకారం దేవుని వాగ్దానం ద్వారా అబ్రహామునకు పుట్టిన సంతానాన్నే నిబంధన జనులు అంటారు. వీరిని ఇశ్రాయేలీలను కూడా అంటారు. పాత నిబంధన క్రొత్త నిబంధన మధ్య సంబంధం, వీటి గురించి క్లియర్గా మనకు అర్థమైతేనే కానీ క్రైస్తవులు ఎవరో నిబంధన జనులు ఎవరో మనకు అర్థం కాదు. సో జాగ్రత్తగా గమనించండి. పాత నిబంధన ఎవరెవరికి మధ్య జరిగింది? మధ్యవర్తి ఎవరు? ప్రభు అయిన యావేకి మరియు ఇశ్రాయేల్ ప్రజలకు మధ్య జరిగింది. మధ్యవర్తి మోషే. ఈ విషయాన్ని ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో స్పష్టంగా రాయబడి ఉంది. జాగ్రత్తగా గమనించండి. మరి కొత్త నిబంధన ఎవరెవరికి మధ్య జరిగింది? మధ్యవర్తి ఎవరు? ప్రభు అయిన యావేకి మరియు ఇశ్రాయేలు ప్రజలకు మధ్య జరిగింది. మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభు. పాత నిబంధన ఉండగా ఇశ్రాయేలీలతో క్రొత్త నిబంధన ప్రభువారు ఎందుకు చేశారు? ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు పాత నిబంధనలో నిలువలేదు, అతిక్రమించారు, భంగము చేశారు కాబట్టి. ఈ విషయాన్ని స్పష్టంగా మరి ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వరకు రాయబడింది. జాగ్రత్తగా గమనించండి. అదే విషయాన్ని హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయములో ఎనిమిది నుండి పది వరకు రాయబడింది. జాగ్రత్తగా గమనించండి. పాత నిబంధన మరియు కొత్త నిబంధన ఇశ్రాయేల్ ప్రజలతోనే చేయబడితే మరి ఈ క్రైస్తవులు ఎవరండి? క్రైస్తవులంటే ఎవరో మనకు అర్థం కాకపోతే మనం అపవాది యొక్క మోసంలో పడతాం. జాగ్రత్తగా గమనించాలి. యేసు ప్రభువారే క్రీస్తు అని ఇశ్రాయేలు ప్రజలందరూ అంగీకరించలేదండి. అంగీకరించిన ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వారిని మెస్సియానిక్స్ అని పిలిచారు. అంటే క్రీస్తు సంబంధులు, అంటే క్రైస్తవులు. ఎవరిని అంగీకరించిన వారిని అలా పిలిచారు.
జాగ్రత్తగా గమనించండి. విశ్వసించిన ఇశ్రాయేలు ప్రజల్ని క్రైస్తవులని బయట వారు పిలిచారు, వాళ్ళు పెట్టుకోలే పేరు. ఇశ్రాయేలు ప్రజలకు ఒకటి, అన్ని జనులకు మరొకటి సంఘము యేసుక్రీస్తు ఏర్పాటు చేయలే. కాబట్టి విశ్వసించిన అన్యజనులు వాగ్దానం ప్రకారం ఇశ్రాయేలు ప్రజలవుతారు కానీ క్రైస్తవులు అవరు. ఓకే, కొత్త నిబంధన ఇశ్రాయేలు ప్రజలతో జరిగిందని మనం ఆల్రెడీ చూసాం. అది క్రైస్తవులతో జరగలేదు. ఎందుకంటే క్రైస్తవులు అప్పటికింకా లేరు కాబట్టి. క్రీస్తుని అంగీకరించని ఇశ్రాయేలీలు యూదులు క్రీస్తుని అంగీకరించిన ఇశ్రాయేలీలకు మెస్సియానిక్స్, క్రైస్తవులు అని పేరు పెట్టారు. ఈ విషయాన్ని స్పష్టంగా గమనించవచ్చు. ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వరకు పౌలు మెన్షన్ చేస్తున్నారు. క్రీస్తుని అంగీకరించిన వారే నిజమైన ఇశ్రాయేలీలు అని పౌలు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇంకొక రిఫరెన్స్లో గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనం గమనిస్తే, క్రీస్తునందు ఉన్నవారు మాత్రమే నిజమైన ఇశ్రాయేలీలు అని పౌలు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆయన క్రైస్తవుల గురించి ఏం మాట్లాడటం లేదు. ఇప్పుడు పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి మధ్య మరి వ్యత్యాసాలు, రిలేషన్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, ఎవరు ఈ నిబంధన చేశారు? పాతది ప్రభువైన యావే చేశారు, క్రొత్తది ప్రభువైన యావే చేశారు. ఎవరితో నిబంధన జరిగింది? పాత నిబంధన ఇశ్రాయేల్ ప్రజలతో జరిగింది, కొత్తది కూడా ఇశ్రాయేల్ ప్రజలతోనే జరిగింది, క్రైస్తవులతో కాదు. మధ్యవర్తి పాత నిబంధనకేమో మోషే, కొత్త నిబంధనకేమో యేసుక్రీస్తు. ధర్మ విధులు పాత నిబంధనకైతే రాతి పలకల మీద రాయబడిన ధర్మశాస్త్రము, కొత్త నిబంధనకైతే అదే ధర్మశాస్త్రము హృదయముల మీద హోలీ స్పిరిట్ ద్వారా రాయబడుతున్నది. అదే ధర్మశాస్త్రం. పాటించవలసిన ధర్మశాస్త్రం మొదటి ఐదు పుస్తకాలు మోషే చేత రాయబడిన పుస్తకాలు, మోషే చేత రాయబడిన పుస్తకాలు, కొత్త నిబంధనలో కూడా అవే పుస్తకాలు. మరి ఆశీర్వాదాలు, శిక్షలు ఎలాంటివి? పాత నిబంధనలో అయితే ఇహలోక సంబంధమైనవి, కొత్త నిబంధనలో అయితే ఇహలోక సంబంధమైనవి ప్లస్ పరలోక సంబంధమైనవి. అన్యజనులకు నిబంధనలో అవకాశం కల్పించబడిందా? పాత నిబంధనలో కల్పించబడింది, కొత్త నిబంధనలో కల్పించబడింది. నిబంధనలో రక్త ప్రోక్షణ జరిగిందా? పాత నిబంధనలో జరిగింది, కొత్త నిబంధనలో కూడా జరిగింది.
హోమాలు, పాప పరిహారార్థ బలులు మరి పాత నిబంధనలో అయితే అవసరం, మరి కొత్త నిబంధనలో అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ప్రభు అయిన యావే ఒక్క బలియాగము అన్నిటితో సమానం. మరి దేవుని మందిరం పాత నిబంధనలో అయితే అవసరం, కొత్త నిబంధనలో అయితే అవసరం లేదు. ఎందుకంటే ప్రభు అయిన యావే సంబంధులే మందిరముగా కట్టబడుతున్నారు. గమనించండి, క్రీస్తునందు విశ్వాసం ఉంచి కొత్త నిబంధనలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ, వారు అన్యజనులైనా యూదులైనా అందరూ నిజమైన ఇశ్రాయేలీలుగా అవుతారు. కొత్త నిబంధన ఇస్రాయేలీలనే క్రీస్తు సంబంధులు లేదా క్రైస్తవులు, మెస్సయానిక్స్ అని పిలిచారు. అంటే యేసే క్రీస్తు అని విశ్వసించిన ఇస్రాయేలీలనే క్రైస్తవులని అంటారు. విశ్వసించని వారు కూడా ఉన్నారు, వారినైతే ఈ క్రైస్తవులన్న పేరు పెట్టలేదు వాళ్ళకి. సో వాళ్ళు ఇస్రాయేలీలే, వీళ్ళు ఇస్రాయేలీలే. గమనించండి, కొత్త నిబంధన జనులందరూ ఇస్రాయేలీలు కాబట్టి దేవుని ధర్మశాస్త్రమును, విశ్రాంతి దినములను, పండుగలను తప్పకుండా పాటించవలెను. గలతీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయం ఏడో వచనంలో చెప్పబడినట్లుగా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను. మనకి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉందో దాని ప్రకారమే మనకి మన జీవితం ఉంటుంది. సో అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నానండి. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.